పేరుకి కన్నడ బ్యూటీ అయినా తెలుగులో కూడా ఎంతో అభిమానుల్ని సొంతం చేసుకున్న సీరియల్ యాక్ట్రెస్ HK వర్షకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ మీరు ఈ వీడియోలో పూర్తిగా చూసేయండి. ప్రముఖ సీరియల్ యాక్ట్రెస్ HK వర్ష వివాహ బంధంలోకి అడుగుపెట్టారు. ప్రేమ ఎంత మధురం అనే సీరియల్తో టాలీవుడ్లో గుర్తింపు తెచ్చుకున్న కన్నడ భామ శాండిల్వుడ్లోనూ పలు సీరియల్స్లో కనిపించింది. ప్రస్తుతం వీరి వివాహానికి సంబంధించిన లేటెస్ట్ ఫోటోలు, వీడియోలు నెట్టింట హల్చల్ చేస్తున్నాయి. వర్ష పెళ్లి చేసుకున్న వ్యక్తి కూడా Koushiknaidu కన్నడ సీరియల్స్ లో ప్రముఖ యాక్టర్ గా పనిచేస్తున్నారు. వీరిద్దరి మధ్య పరిచయం కాస్త ప్రేమకు దారితీసింది. దీంతో పెళ్లి చేసుకునేందుకు రెడీ అయ్యారు. పెద్దలను ఒప్పించి బెంగళూరులో చాలా ఘనంగా ప్రేమ వివాహం చేసుకున్నారు. ఈ వివాహానికి చాలా మంది సెలబ్రిటీస్, పలువురు టీవీ యాక్టర్స్ కూడా హాజరైనట్లు తెలుస్తుంది. తెలుగులో చేసింది ఒక్క సీరియల్ అయినా కూడా ఎంతో మంది అభిమానుల్ని సొంతం చేసుకున్న HK వర్షకి సంబంధించిన ఈ లేటెస్ట్ అప్డేట్ మీకు వీరి వివాహానికి సంబంధించిన లేటెస్ట్ ఫొటోస్ మీరు ఈ వీడియోలో చూసేయండి. నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఎప్పుడు చూస్తూనే ఉండండి మీ Adapala sisters. Thank you so much for watching.